మీరు చూస్తున్నది గోకర్ణంలోని రామతీర్థం. ఈ తీర్థం ఒక అద్భుతమైనటువంటి ప్రాంతం. గోకర్ణంలోని మహాబలేశ్వర్ ఆలయానికి వచ్చేవారి సంఖ్యతో పోలిస్తే ఇక్కడికి వచ్చేవారి సంఖ్య చాలా చాలా తక్కువ. ఇంకా మీకు తమాషా అయిన విషయం చెప్పాలంటే మన వారితో పోలిస్తే ఇక్కడికి విదేశీయులు వచ్చేదే ఎక్కువ. మీరు చూస్తున్నారు చూడండి, చాలామంది అక్కడ సన్నగా వచ్చేటువంటి జలధారని డబ్బాల్లో పట్టుకెళ్తున్నారు. ఎందుకు ఏమిటి అనేది మనం వేరే వీడియోలో చెప్పుకుందాం. ఇక్కడ మీకు నేను చెప్పాలనుకున్నటువంటి అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, వేదాలు పరమేశ్వరుడు రెండు అభిన్నం. అలాగే మన సనాతన ధర్మానికి యోగులు, ఋషులు, మునులే మూల స్తంభాలు. వేదాలైనా సనాతన ధర్మమైన భావితరాల వరకు చేరాలి అంటే వీరే ముఖ్యం. అటువంటి యోగే మీరు చూస్తున్నటువంటి శాండిల్య మహారాజ్ యోగి. ఒకప్పుడు ఈ రామతీర్థం పూర్తిగా జీర్ణావస్థలోకి వెళ్ళిపోతే ఈ యోగే జీర్ణోద్ధారణ చేసి మళ్ళీ వెలుగులోకి తెచ్చి ప్రపంచానికి అందించారు. ఈయన గురించి మరిన్ని విషయాలు సేకరించి మనం వివరంగా వేరే వీడియోలో చెప్పుకుందాం. అందుకే మనం మన పిల్లలతో మన గోత్రం ఏమిటి, ఎంతమంది ఋషులు ఉన్నారు, వారు ఎవరు, వారి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాలు వాళ్ళతో చెప్పకపోతే భావితరాలకే కాదు సనాతన ధర్మానికి కూడా మనం హాని చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ విషయాలు మనం నేర్చుకుని మన పిల్లలతో కూడా పంచుకుందాం. శ్రీమాత్రే నమః.